భస్మీభూతమవుతున్నాయి. అగ్నిహోత్రములో ఏ విధంగా భస్మీభూతున్నాయో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాది అవన్నీ కూడా అతను చేసుకుంటే, ఆ భావనతో చేస్తూ ఉంటే చక్కగా సంపూర్ణం. అదేమిటి ఇక్కడ? సర్వం వైపూర్ణం స్వాహ. ఎక్కడ దాకా వెళ్ళిపోయిండు? ఇప్పుడు సర్వం వైపూర్ణం స్వాహ. లోపట మొత్తం సర్వం వైపూర్ణం స్వాహ, బయట పదార్థముతో ఆ ఆ సమయానికి ఆ పూటకు సర్వం వైపూర్ణం స్వాహ. లోపల సర్వం వైపూర్ణం, బయట సర్వం వైపూర్ణం. చూశారా? లోపట సర్వం వైపూర్ణం, బయట సర్వం వైపూర్ణం. పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ విశిష్యతే. చెప్పండి, అంత పూర్ణం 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 పూర్ణం. అంత ఎక్కడ చూసినా కూడా ప్రేమ, కరుణ, దయ, త్యాగము, పరోపకారం. ఇటువంటి భాగ్యాన్ని అందరూ పెంచుకోవాలి. ఇటువంటి సంపదను పెంచుకోవాలి. ఇటువంటి అభివృద్ధిని పెంచుకోవాలి. వీటిని చక్కగా నింపుకోవాలి ప్రతి హృదయాలలో. తర్వాత చక్కగా ఒక్కొక్క పాత్రలు నింపుకోవాలి. మనం నింపుకుంటుంటాము, సంచులు నింపుకుంటుంటాము, బీరువాలు నింపుకుంటూ ఉంటాము, ఇంకా రకరకాలుగా అన్నిట్లో నింపుకుంటాం ధనమును. ఇప్పుడు వీటిని నింపుకోవాలి. వీటిని నింపుకుంటే మనకు ఎక్కడ కూడా దొంగల భయం ఉండదు. ప్రేమ, కరుణ, దయా, త్యాగము, పరోపకారముతో, అగ్నిహోత్రముతో ఇవన్నీ నిండిపోతాయి. వీటిని ఎవ్వరు దోచుకోరు. దొంగతనం వాటికి తాళం వేయాల్సిన అవసరమే లేదు, తలుపులు అవసరం లేదు, గొల్యాలు అవసరం లేదు. చూసారా, ఇంత ఖర్చు లేదు. మన ఖర్చుందా? ప్రేమ, కరుణ, దయ, త్యాగము, పరమాత్మ పూజ, అగ్నిహోత్రం, వీటిని నింపుకుంటే తలుపులు అక్కరలేదు, గొల్యాలు అక్కరలేదు, తాళాలు అక్కరలేదు, భయము కూడా లేదు, ఏమాత్రము భయం కూడా లేదు. మరి వీటి ఖర్చు కూడా లేదు. ఎందుకంటే తలుపులకు డబ్బులు కావాలి.